హాయ్ అండి, గుడ్ మార్నింగ్, నమస్తే అందరికీ. అందరు బాగుండాలని కోరుకుంటున్నానండి. మరి చలి తీవ్రత బాగుంది. మరి ఈరోజు మా ఇంట్లో మా భార్యమణి పూరి చేసిందండి, వేడి వేడి పూరి, పూరిలోకి కర్రీ, పూరి కర్రీ టేస్ట్ ఎలా ఉందో చూపిస్తానండి. కుర్మా, అబ్బో సూపర్ ఉందండి. మీరు కూడా చలి తీవ్రత ఉంది కాబట్టి కొద్దిగా వేడివేడిగా ఇంట్లోనే చేసుకుని తినండి మంచిగా, హెల్త్కి చాలా మంచిది. మన టిఫిన్ కూడా ఎక్కడ పడితే అక్కడ చేస్తుంటాం. దుమ్ము ధూళి ఉన్న ప్రదేశంలో కాకుండా నీట్గా ఉన్నటువంటి మన ఇంట్లోనే తయారు చేసుకుని మంచిగా హెల్తీగా ఉంటుంది. Thank you. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అందరు కూడా. Thank you. మీ అందరి సపోర్ట్ వల్ల లైక్లు అయితే రావట్లేదు, మీ అందరూ సపోర్ట్ చేస్తారు కానీ లైక్లు రావట్లేదు, చూస్తారు కానీ. యూట్యూబ్ మిత్రులకు, ఇన్స్టాగ్రామ్ మిత్రులకు అందరికీ నమస్తే. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఇంకా మా ఛానల్కి ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాం పదే పదే. మరి మీరు సపోర్ట్ చేయకపోతే మా ఛానల్ అనేది ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఆగిపోతుంది. కాబట్టి మీరందరూ ఇంకా ముందుకు తీసుకుపోయే బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్లతో మీ ముందుకు వస్తుంటా. జై హింద్.